ఆయన నమ్ముకున్నటువంటి, ఆయన దగ్గరికి వచ్చినటువంటి మనము మనం తెలుసుకోవాల్సిన మొట్టమొదటి విషయము, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు అంటున్నాడు. అంటే దేవుని మనస్సు మనకు అర్థమైతే, దేవుని గురించి క్షుణ్ణంగా మనం తెలుసుకున్న వారమైతే, దేవుని ఆజ్ఞలు గైకొనే వారం ఉంటామంట. దేవుని ఆజ్ఞలు అంటే ఏంటి? చాలా ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి, ఒకటి రెండు కాదండి. నిజంగా పాత నిబంధన కంటే క్రొత్త నిబంధనలోనే ఎక్కువ ఆజ్ఞలు మనకున్నాయి. మనం పరిపూర్ణత చెందడానికి, పరివర్తన చెందడానికి, క్రీస్తు స్వారూప్యం కలిగి జీవించడానికి మనము చేయవలసిన కార్యక్రమాలే మనకు నచ్చినవే, మనకు సులువైనవే దేవుడు చెప్పాడు. భారమైనవి చెప్పలేదండి. భారమైనవన్నీ పాత నిబంధనలో ఉన్నాయి కనుక భారమైనవి మనం చేయలేమని వాటిని కొట్టివేసి సులువైనటువంటి మార్గాన్ని మనకిచ్చాడు. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు అనే మాటలోనూ ప్రియులారా, యేసుక్రీస్తు వారు భూలోకానికి వచ్చి ఆయన కూడా చాలా తండ్రి ఆజ్ఞలు గైకొంటూ, పాటిస్తూ, అనుసరిస్తూ వచ్చారు. ఉదాహరణకి మరి కొన్ని విషయాలు, యేసు ప్రభు వారు బాప్తిసం తీసుకోవడానికి మరి యోహాను గారి దగ్గరికి వచ్చినప్పుడు, నాయనా మీ చేత నేను బాప్తిసం పొందాలి, మీరు నా చేత బాప్తిసం పొందుతారా అంటే యేసు ప్రభు అంటారు, నీతి యావత్తు ఎలాగో జరగవలసి ఉంది అంటాడు ఆయన. అంటే వాక్యం ఇలా రాసి ఉంది, తండ్రి ఇలాగ అనుకున్నాడు కనుక మనం ఇలాగే చేయాలి. మనం ఎలాగే యేసు ప్రభు వారికి అధికారం ఉంది, జ్ఞానం ఉంది, ఎన్నో విషయాలు ఆయనకు తెలుసు, ఎన్నో విషయాలు ఆయన చేసి చూపించారు. ఆయన వాక్యానికి లోబడ్డారు, ఆయన వాక్యానికి లోబడ్డారు. కనుక ఏది జరిగినా, ఏమి మాట్లాడుకున్నా, ఏమి చేయాలనుకున్నా, ఎక్కడగా ఏమి చెప్పాలనుకున్నా ఆయన తండ్రిని అడిగి మాత్రమే, తండ్రికి లోబడి మాత్రమే, తండ్రి చిత్తాన్ని నెరవేర్చి నెరవేర్చడానికి ఆయన ఆజ్ఞలు గైకుంటూ వచ్చారు. యేసు ప్రభు ఎరిగినటువంటి మనము, యేసు ప్రభు నమ్మినటువంటి మనము, యేసు కొరకు జీవిస్తున్నామని చెప్పుకున్నటువంటి మనము, మనం కూడా దేవుని ఆజ్ఞలు పాటించే వారముగా మనం ఉండాలంటండి. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనంలో చాలా చక్కటి మాట ఉంది. ఎవడైనను అమ్మా ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పిపోయినడలా ఆజ్ఞలు అన్నిటి విషయంలో అపరాధి ఎగును అంటున్నాడండి. అపరాధి ఎగును ప్రియులు.
కనుక ఇప్పుడు ఆజ్ఞలు అనుసరించే వారంగా మనం ఉన్నాం. చాలా నేర్చుకుంటున్నాం, చాలా పాటిస్తున్నాం, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం విడిపిస్తున్నాం, విడిపించుకుంటున్నాం, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మానేసుకుంటున్నాం. ఇది చేయకూడదు, ఇలా చూడకూడదు, ఇలా మాట్లాడకూడదు, ఇలా ప్రవర్తించకూడదు, ఎన్నో విషయాలు. అమ్మో, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిపూర్ణుడు, ఆయన ఎరిగిన వారుగా, లేకపోతే ఆయన తెలుసుకున్న వారముగా, ఆయన మనసు ఎరిగిన వారంగా నేను భూలోకంలో ఎలా బ్రతకాలో అని మనం అర్థం చేసుకుంటున్నాం. చాలా విషయాలు మనం చే- నేర్చుకుంటున్నాం, చాలా విషయాలు తగ్గించుకుంటూ వస్తున్నాం. కానీ ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు ధర్మశాస్త్రం అంతయు అంటే, ఒకవేళ మనం అనుకుందాం ఒక అంద వంద ఆజ్ఞలు ఉన్నాయనుకుందాం, వంద ఆజ్ఞలు ఉన్నాయనుకుందాం, తొంభై తొమ్మిది చేసాం. ఎన్ని చేసామండి? తొంభై తొమ్మిది చేసాం. ఏ ఒక్కటో మనకి అనుకూలమైంది, మనకు కావలసింది, మనకి ఇష్టమైంది మనం చేయలేకుండా ఉన్నాం. మన మనసు ఏమిస్తా మన మనసు ఏమనిపిస్తుంది అంటే, శరీర సంబంధం మన మనసు మనసు ఏమనిపిస్తుంది అంటే, తొంభై తొమ్మిది చేశాను కదా, చాలా చేశాను కదా, ఈ చిన్న విషయంలో దేవుడు సహించలేడా? ఈ చిన్న విషయంలో దేవుడు తట్టుకోలేడా? ఇది పెద్ద పొరపాటు కాదు కదా, ఇది పెద్ద పాపమేమి కాదు కదా, ఇది ఎవరికి నేను అన్యాయం చేయలేదు కదా, ఎవరిని దోచుకోలేదు కదా, ఎవరిని మోసగించలేదు కదా. ఒకవేళ దేవుని వాక్యానికి, దేవుని దృష్టికి అది పొరపాటు అయితే, అది పాపమైతే, అది చేయకుండా పని అయితే, మనము తొంభై తొమ్మిది పాటించిన ఒక్కటి కూడా పాటించలేని వారు అంటండి, ఒక్కటి కూడా పాటించలేని వారు అంట ప్రేమ దేవుని పిల్లలారా. ఎందుకంటే మోషేని జ్ఞాపకం చేసుకుంటే మోషేని జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఎన్నో చేశారు, ఆయన ఎంతగానో తగ్గించుకున్నారు. మోషే గురించి వ్రాయబడిన మాట, ఆయన సాత్వికుడు అంటండి. మోషే కొరకు రాయబడిన మాట, నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అని చెప్పారు మోషే గురించి. ఎన్నో సంవత్సరాలు ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించుకుంటూ వచ్చారు. చాలా శ్రమపడ్డారండి ఆయన, చాలా బాధపడ్డారు, చాలా సహించారు, చాలా ఓర్చుకున్నారు, చాలా తట్టుకున్నారు. ఒక తల్లి తన రొమ్మున పిల్లల్ని ఎలాగ ఆనుకొని లాలిస్తుందో పాలిస్తుందో అలా దేవుని ఆజ్ఞ ప్రకారము ఆయన అలాగా పెంచుకుంటూ వచ్చాడు వారిని. చివరికి ఒక ఆజ్ఞ విషయంలో ఆయన పొరపాటు చేశారు. ఒక ఆజ్ఞ విషయంలో ఆయన చిన్న పొరపాటు చేశారు. ఆ చిన్న పొరపాటుకి మోషే, నిన్ను కనాను దేశం తీసుకువెళ్దామని, కానీ నిన్ను తీసుకువెళ్ళను, ఎందుకంటే నా నామాన్ని నన్ను ఇశ్రాయేలు ప్రజలైనటువంటి నా ప్రజల మధ్య నువ్వు నన్ను సన్మానించలేదు, గౌరవించలేదు. కనుక నువ్వు దూరా నుండి మాత్రమే కనాను దేశాన్ని చూడాలి తప్ప నువ్వు పరోక్షంగా నువ్వు అక్కడికి వెళ్ళ.
ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళలేవు, పరోక్షంగా మాత్రమే చూడాలి. అంటే జస్ట్ చూడటం వరకే, కానీ ప్రత్యక్షంగా దాన్ని నువ్వు చూడలేవు, కనులారా దాన్ని అనుభవించలేవు అని దేవుడు చెప్పినట్లుగా మనం వింటాం. ఎంత బాగా జీవించారు ఆయన, ఎంత తగ్గించుకున్నారు, ఇశ్రాయేలు ప్రజలు పట్టించుకున్నారు, చాలా శ్రమలు అనుభవించారు, ఎన్నో యుద్ధాలు చేశారు, మోకాళ్ళని ప్రార్థన చేశారు, ప్రభువుకు అప్పగించుకున్నారు. ఆయన చిన్న విషయంలో వాగ్దాన దేశాన్ని చూడలేకపోయారంటే, అంటే ఒక్క విషయంలో పొరపాటు చేస్తే ఎవరిని సహించడు అనే మాట మనకు అర్థం కావాలి. మోషే చేస్తేనే సహించలేదు, మరి మనం చేస్తే సహిస్తారా ఆయన? సహించరు. కనుక మనము పరిపూర్ణం కావటానికి, పరిశుద్ధులం కావటానికి, దేవుని మనసెరిగి బ్రతకటానికి, దేవుని మనసు మనకు తెలుసు, కానీ ఆయన కోరుకున్నట్టుగా, ఆయన అనుకున్నట్టుగా, ఆయన ఆశించినట్లుగా, ఆయన సంతోషించినట్లుగా మనం జీవించాలండి. ఒకవేళ ఆయన ఆజ్ఞలు భారమైనవా, ఆయన అంత కఠినుడా, ఆయన మనసు మనకు తెలదా అని అనుకుంటే కనుక, కొంతమంది అలాగనుకుంటే కనుక దేవుడు చెప్తున్నాడు మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో, మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో చాలా చక్కటి మాట, మనల్ని ఆదరించే మాట చెప్తున్నాడు ఆయన. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి మనం చదువుకుందాం. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తము జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు కలవాడను, కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను. నిజంగా దేవుని మనసు మనకు అర్థమైతే, దేవుని ఎరిగిన వారమైతే ఆయన ఇష్ట ప్రకారమే మనం నడుచుకుంటామండి, ఆయన ఇష్ట ప్రకారమే జీవిస్తాము. ఎందుకంటే దేవుడు మన మీద పెట్టిన భారాలు, దేవుడు మన మీద పెట్టిన కాడి చాలా సులువైందంట, చాలా తేలికైందంట. కష్టమైనవి ఆయన అనుభవించాడు, భారమైనవి ఆయన అనుభవించాడు. మనం దేవునిలో జీవించడానికి, దేవుని కొరకు బ్రతకడానికి దేవుని భారాన్ని మనకి తేలికగా చేశాడు, దేవుని కాడిని సులువుగా చేశాడు. మనం విని వాటిని అనుసరించే వారంగానే ఉండాలి. మనం నమ్మి ఆయన బ్రతికినట్లుగానే మనం బ్రతకాలి. చాలా తేలికైనవి, చాలా సులువైనవండి లోబడితే. ఎప్పుడండి లోబడితే, దేవుని ఇష్టాన్ని మనం తెలుసుకుంటే, మనం లోబడే మనసు మనకుంటే, అనుసరించే మనసు మనకుంటే, దేవుని వారంగా బ్రతకలు. ఎవరేమనుకున్నా పర్లేదు, ఎవరెలా జీవించినా పర్లేదు, నేను మాత్రం దేవుడు కోరుకున్నట్టుగా, దేవుడు అనుకున్నట్టుగా, దేవుడు ఆశించినట్టుగా నేను బ్రతికితే చాలనే మనసు మనలోకి వస్తే అది చాలా తేలిక అనిపిస్తుందండి. ప్రార్థనకు రావటమైనా, పాటలు పాడటమైనా, వాక్యాన్ని చదవాలనుకున్నా, వాక్యాన్ని అర్థం చేసుకోవాలనుకున్నా, ఇతరుల్ని ప్రేమించాలనుకున్నా, ఎదుటివారికి సహాయం చేయాలనుకున్నా, ఒకవేళ మన మీద శత్రుత్వం కలిగి విరోధం కలిగి ఉన్న వారిని క్షమించాలనుకున్నా అది తేలికగా ఉంటుందంటండి. అది తేలికగా ఉంటుందంట.